ఆ రోజు kcr కొంత హోప్ తెచ్చాడు తెలంగాణలో. పదేళ్ల kcr పరిపాలనలో జరిగిన మార్పు ఏంటంటే తెలంగాణలో తెలంగాణ ప్రజలకు మా జీవితాలు బాగుపడతాయనే ఒక ఆశ వచ్చింది. First time hope. పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ ప్రజల జీవితాల్లో ఒక నిస్తేజం, నిశ్శబ్దం, నిరాశ రాజ్యం వెళ్తున్నాయి. ఆత్మహత్యలు, సమస్యలు, అణచివేతలు, వీటన్నిటి మధ్య ఉన్న తెలంగాణలో kcr వచ్చిన తర్వాత జీవన ప్రమాణాలు పెరగటం, జీవితాలు మారటం, రియల్ ఎస్టేట్ ఏజెంట్ల దగ్గర నుంచి రియల్ ఎస్టేట్లు పనిచేసుకునే వాళ్ళ దగ్గర నుంచి రైతుల దాకా అందరి జీవితాల్లో ఒక వెలుగు కనపడటం అనేది చూశారు. KCRని వ్యతిరేకించిన వాళ్ళ జీవితాలు కూడా బాగుపడ్డాయి. అయినా కానీ వాళ్ళ పరిస్థితులు ఆర్థికంగా ఇక్కడ మారటం వల్ల. మరి ఇంత చూసిన తర్వాత వాళ్ళకి ఏమనిపించిందంటే మారతాయి కదా జీవితాలు, మనకు కూడా ఒక ఆశ ఉంది. ఆ ఆశకి అత్యాశ చూపించాడు రేవంత్ రెడ్డి, లేకపోతే కేసీ congress party. kcr చెప్పిన దానికి కాస్త పెంచడం, చెప్పటం ఇంకాస్త బాగా పెంచి చెప్పాడు. ఇది దురాశకి దారితీసింది తెలంగాణ ప్రజానీకంలో. ఆ ఆశ అనేది ఎప్పుడు మొదలైందో అది దురాశకి దారితీసే పరిస్థితులు ఆ ఎరా పడింది వాళ్ళకి, దానివల్ల నిరాశపోయారు. అయినా ఎంతకాలం ఉంటారు అలా? మనం తప్పు చేసామని తెలంగాణ ప్రజలు స్పష్టంగా కొంతమంది మాట్లాడటం.